హోటల్ రూమ్లో అడ్డంగా దొరికిపోయారట సుధీర్ రష్మిలు. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. అయితే సుధీర్ రష్మిలు దాదాపు తొమ్మిది పది సంవత్సరాల నుంచి ప్రేమ పేరు చెప్పుకొని తిరుగుతూనే ఉన్నారు. అంటే వారు ప్రేమించుకుంటున్నారో, క్లోజ్ ఫ్రెండ్స్గా ఉంటున్నారో ఏదైంది క్లారిటీ లేదు. కానీ ఏ రోజు కూడా మరి రష్మి వచ్చి సుధీర్కి ప్రపోజ్ చేసింది లేదు, సుధీర్ వచ్చి రష్మికి ప్రపోజ్ చేసింది లేదు. కానీ ఇక్కడ మధ్యలో ఉన్న ఫ్యాన్స్ మాత్రం సుధీర్ రష్మి విషయంలో ఎంతగానో ఊహించుకుంటున్నారు. వారిద్దరూ ప్రేమించుకుంటున్నారు, ఇదిగో పెళ్లి చేసుకోబోతున్నారు, అన్న వదిన అక్క బావ అంటూ కూడా ఎన్నో విధాలుగా మరి సుధీర్ ఫ్యాన్స్ అలాగే రష్మి ఫ్యాన్స్గా మాత్రం కామెంట్స్ అయితే పెట్టుకొస్తూ ఉన్నారు. ఇక ఈ విషయాలు తెలుసుకున్న నెటిజన్స్ కూడా అది నిజమే అని చెప్పి నమ్మి మరి సుధీర్ రష్మిలపై లేనిపోని కామెంట్స్ అయితే పెట్టుకొస్తూ ఉన్నారు. ఇక సుధీర్ రష్మిలు మరి హోటల్ రూమ్కి వెళ్ళడానికి గల కారణం ఏంటి అని అంటే మరి సుధీర్ రష్మి ఇద్దరు కలిసి కూడా మరి షూటింగ్ నేపథ్యంలో మరొక కంట్రీకి వెళ్ళనున్నారట. ఆ నేపథ్యంలోనే మరి ఇద్దరు కలిసి ఒకే హోటల్ రూమ్ తీసుకున్నట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి వారు ఏ ఉద్దేశంతో తీసుకున్నారో తెలియదు, కానీ అక్కడున్న ఫ్యాన్స్ కూడా సుధీర్ రష్మిలను గుర్తుపట్టి హోటల్ రూమ్లోకి వెళ్ళినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు వాటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు అయితే ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతూ ఉన్నాయి.